బంగారు పల్లెలు. నమస్తే, నేను మీ Arjun. Welcome to FlipChat Telugu. So Telangana లో అయితే హోరాహోరీగా పురపోరు స్టార్ట్ అయింది. ఎవరికి వాళ్ళు సభ పెట్టుకొని మాట్లాడడం జరుగుతుంది, ప్రజలను ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుంది, స్కీమ్ల గురించి మాట్లాడడం జరుగుతుంది, వివిధ పార్టీలను ఉద్దేశించి కూడా మాట్లాడడం జరుగుతుంది, వాళ్ళు వీళ్ళపైన, వీళ్ళు వాళ్ళపైన. సో ఇదైతే మనం నిన్న బాగానే జరిగింది. ఎట్లా అంటే ఫస్ట్ చూసుకున్నట్లయితే మహబూబ్ నగర్కి ఏమో నితిన్ నవీన్ గారు, బీజేపీ నేషనల్ ప్రెసిడెంట్ గారు, వాళ్ళతో పాటు వాళ్ళని రిసీవ్ చేసుకొని మొత్తం Telangana రాష్ట్ర బీజేపీ జనసంద్రం మొత్తం మహబూబ్ నగర్ పోయింది. అలాగే చూసుకున్నట్టే మిర్యాలగూడలో రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి గారు మిర్యాలగూడలో సభ పెట్టేసి ఎమ్మెల్యేలను, ఎంపీలను, మినిస్టర్లను, ఎం ఎమ్మెల్సీలను పెట్టి సభ పెట్టేసి ప్రజలను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్యేలకు మార్గదర్శనం ఇవ్వడం జరిగింది. ఏం ఎలా పనిచేయాలో తెలియడం జరిగింది. ఆల్రెడీ మనం గెలిచేసామని చెప్పడం జరిగింది. సో అవి మనం ముందు ముందు తెలుసుకుని పెట్టడం జరిగినాయి. ముందు చూసుకున్నట్లయితే అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ గెలవాలి. ఉచిత బస్సు ప్రయాణం చేసిన మహిళలు అందరూ ఓటేస్తే భరోసా బజార్లు డిపాజిట్ కూడా రావు. ఉచిత బస్సు ఒకటే వచ్చింది. మరి ఇంకేం ఇచ్చినావు? సిలిండర్ సబ్సిడీ రాలే. ఇంకేం వచ్చినాయి? మున్సిపల్ ఎన్నికలు ముగిసిన వెంటనే తొమ్మిది వేల కోట్ల రైతు భరోసా నిధులు కేటాయిస్తాం నమ్మరు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మిర్యాలగూడ మండలం గూడూరులో ప్రజాపాలన ప్రగతి బాట సభ. అది ఏమంటే ఉచిత బస్సు ఇచ్చినాం అందరికీ, ఉచిత కరెంట్ ఇచ్చినాం అందరికీ, గ్యాస్ సిలిండర్లు ఇచ్చినాం అందరికీ, రైతు బంధు, రైతు భరోసా, రైతు బీమా, పంటలకు నీళ్లు, ఎరువులు, రసాయనాలు, పెట్టుబడులు, ఉద్యోగాలు అన్ని ఏం తక్కువ చేసింది కాంగ్రెస్ పార్టీ వచ్చిన రెండు సంవత్సరాలు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, అలాగే మీరు ఓటు కాంగ్రెస్కే వేయాలి. ఎందుకు వేయాలంటే ఎమ్మెల్యే మనోడే, ఎంపీ మనోడే, ఎమ్మెల్సీ మనోడే, సీఎం మనోడే. ఒక్క పని కోసం వస్తే నలుగురు పని చేస్తారు మీకు. సో సర్పంచ్ మనోడే, మరి కౌన్సిలర్ గెలిచి ఏం చేస్తారు వాళ్ళు? వేరే పార్టీ నేను పని అవుతుందా, పని చేయగలుగుతాడా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ పురపాలక సంఘాల్లో కూడా, పురపాలక పట్టణాల్లో కూడా కాంగ్రెస్ కి ఓటేయండి, కాంగ్రెస్ గెలిపించండి, అభివృద్ధి ఏంటో చూపిస్తా, అభివృద్ధి ఇంకా ముందుకు వెళ్ళే ప్రయత్నిస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. అలాగే మాజీ మంత్రి భాస్కర్ రావు గారి మీద కూడా విరుచుకుపడ్డారు. ఆయన ఆయన కాంగ్రెస్ లో వెళ్ళి బీఆర్ఎస్ లో పోయి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. ఆయన కావాలని చెప్పేసి కాంగ్రెస్ నాయకులను, కాంగ్రెస్ లీడర్లను, కాంగ్రెస్ కార్యకర్తలను భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు, బంధించే ప్రయత్నం చేస్తున్నారు, భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు, ఆయన ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి ఆయన కూడా గట్టిగా మండిపడడం చూసినాం మనం. అయితే నిజంగా కాంగ్రెస్ పార్టీకి మరి ఓట్లు వేస్తారా ప్రజలు? ఎందుకంటే మొన్న జరిగిన స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి దాదాపు ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వేసినారు, కొంచెం శాతం బీజేపీ, కొంచెం శాతం కాంగ్రెస్ టీఆర్ఎస్కి వేసిన, కొంతమంది ఇండిపెండెంట్ గెలిచినారంటే దానికి సంబంధం లేదు, ఏదైనా పార్టీలకు సంబంధం లేదు. కాబట్టి మనుషులు చూసి ఓట్లు వేస్తారు కాబట్టి, మంచి నిజాయితీ చూసి ఓట్లు వేస్తారు కాబట్టి కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ కొన్ని ఓట్లు గెలుచుకునే కొన్ని వాళ్ళు కొంచెం మనుషులు గెలుచుకునే ప్రయత్నం చేశారు. But when compare to the municipal corporation elections guidelines ఏంటి, వాళ్ళు ఏది పెట్టి ముందుకు పోతారు? కాంగ్రెస్ పార్టీ ఏమో మనం చేసిన రెండు సంవత్సరాలు మంచి కోసమే మనల్ని గెలిపియాలి అని చెప్పేసి కాంగ్రెస్ ముందుకు పోతుంది. ఆల్రెడీ తొంభై శాతం మనం గెలిపేసుకున్నాం, పది శాతం కష్టపడాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, తిరగాలి, మాట్లాడాలి, చెప్పాలి, మనం పథకాలు చెప్పాలి, రాబోయే పథకాలు చెప్పాలి, వచ్చిన పథకాలు చెప్పాలి, ఇందిరమ్మ ఇళ్ళ గురించి చెప్పాలి, మన రోడ్ల గురించి చెప్పాలి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. అలాగే రేవంత్ రెడ్డి గారు అయితే గట్టిగా సీఎం కేసీఆర్ పైన, హరీష్ రావు పైన, కేటీఆర్ పైన అది గట్టిగా విరుచుకుపడడం మనం చూసాము. అయితే సిట్ కేసీఆర్ గారికి, మాజీ ముఖ్యమంత్రి గారికి నోటీసులు జారీ చేయడం వెనుక భారీ కుట్ర ఉంది, కక్ష పూరిత ఉందని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం ఉందని చెప్పి దాన్ని దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు అయితే గట్టిగా మాట్లాడడం జరిగింది. వారు మాట్లాడుతూ అసలు కేసీఆర్ ఎవరు, బీఆర్ఎస్ ఏంది, వారు కేసీఆర్ Telangana జాతిపిత ఏంది, బాపు ఏంది అని చెప్పేసి వారు మాట్లాడడం జరిగింది. ఎంతో మంది అమరవీరులు అయిన తర్వాత, అమరవీరులు అయితేనే, పోరాడితేనే, పోరాడితేనే, ఉద్యమాలు చేస్తేనే, ఉద్యమిస్తేనే, రాస్తారోకాలు చేస్తేనే, మలిదేశ ఉద్యమం కానీ ఎన్నో ఉద్యమాలు జరుగుతూనే ఈరోజు Telangana వచ్చింది. Telangana వచ్చిన తర్వాత Telangana మొత్తం తీసుకుపోయింది కేసీఆర్ కుటుంబమే. సో అటువంటి కేసీఆర్ కుటుంబాన్ని, అటువంటి కేసీఆర్ని ఉద్యమ నాయకుడు అనడం, జాతి పిత అనడం ఎంతవరకు కరెక్టు? Telangana ఇచ్చిన సోనియా గాంధీ Telangana తల్లి అవుతుంది కానీ కోదండరాముని ఎల్లగొట్టిన, జయశంకర్ రావుని ఎల్లగొట్టిన కేసీఆర్ జాతిపిత జాతిపిత ఎలా అవుతాడని చెప్పి చాలా మండిపడ్డాడు. సో ఇలా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. వాళ్ళు చేసిన మంచి, వాళ్ళు చేయాల్సిన మంచి, చేయబోతున్న మంచి చెప్పుకుంటూ ముందుకు పోతుంది. ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతుంది, నాయకులని దిశానిర్దేశం ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. వాళ్ళు ఎలా పోవాలి, ప్రజల్ని ఏ విధంగా ఆకట్టుకునే ప్రయత్నం చేయాలి, సో ఎక్కడ కూడా అవినీతికి పాల్పడకుండా ప్రజల్ని నమ్మి నమ్మించి మనం ఓటేసే ప్రయత్నం చేసుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మరి వాళ్ళ ప్రభుత్వం ఎమ్మెల్యేలు, ఎంపీలు మాట్లాడడం జరుగుతుంది. సో చూసాం మరి నిజంగానే రేవంత్ రెడ్డి గారు రెండు సంవత్సరాల పరిపాలన దృష్టిలో పెట్టుకొని ప్రజలు మరి ఆయన ఓట్లు వేస్తారా, లేదంటే ఆయన ఇచ్చిన రైతు భరోసా కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, లేకపోతే సారీ ఉచిత పథకాలు ఏవైతున్నాయో, ఉచిత ప్రయాణ బస్సు కానీ, కరెంటు బిల్లు కానీ, సబ్సిడీ కానీ, లేకపోతే బియ్యానికి ఐదు సబ్సిడీ కానీ, సో ఇలా కొన్ని పథకాలు ఉన్నాయి కదా, డబుల్ బెడ్రూమ్ బిల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడం కానీ, సో ఈ పథకాల వల్ల చాలా మందికి ఉపయోగపడింది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము చేసిన మంచి గుర్తు దృష్టిలో పెట్టుకొని కింద మేమే ఉన్నాం, పైన మేమే ఉన్నాం, మొత్తం Telangana మొత్తం కాంగ్రెస్ ఉంది కాబట్టి కార్పొరేషన్ వేరే వాడు వస్తే మీకు ఒరిగేది ఏమి ఉండదు, కాంగ్రెస్ పార్టీకి గెలు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అయితే గట్టిగా మాట్లాడడం జరిగింది. చూద్దాం మరి ప్రజలు ఎటు మొగ్గు చూపుతారు. ఇది కాంగ్రెస్ సభ. ఇవి చూసుకుంటే పాలమూరులో అంతే విధంగా అంతే గట్టిగా ఎత్తుకు పై ఎత్తుగా బీజేపీ నాయకులు అయితే పాలమూరు జిల్లాలో నితిన్ నబీన్ గారి చేత, నేషనల్ ప్రెసిడెంట్ గారి చేత మహాసభ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడే ఎన్నికల శంఖారావం పూరించడం జరిగింది. దానికి కిషన్ రెడ్డి గారు కావచ్చు, వివిధ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, సో అందరూ అక్కడ స్థానిక ఎంపీ డికే అరుణమ్మ గారు కావచ్చు, సో అందరూ పాల్గొనడం జరిగింది. వారు ప్రజలను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. డికే అరుణ గారు మాట్లాడుతూ ఎలాగైతే దేశంలో ప్రధానమంత్రి మోడీ ఉండాలని చెప్పేసి మోడీ ఆశయాలను, మోడీ తీసుకొచ్చే మంచి మంచి ప్లాన్లను, ప్రజలకు ఉపయోగపడే బడ్జెట్ని కానీ, ప్రజలు ముందుకు తీసుకుపోయే వివిధ రకాలైన పనులు కానీ మోడీ చేస్తున్నారు. మోడీ ప్రపంచంలోనే దేశాన్ని మొట్టమొదటి స్థానంలో నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మోడీ మోడీ కోసం నన్ను ఆ రోజు గెలిపించారు. స్థానికంగా ఇక్కడ ఎన్నికల్లో ఎమ్మెల్యే కానీ అందరు ఎమ్మెల్యే ఎలక్షన్లో బీ బీజేపీ ఓటు వేయకుండా కాంగ్రెస్ టీఆర్ఎస్ గెలిచిన నన్ను మాత్రం మహబూబ్నగర్ పాలమూరు జిల్లా ప్రజలందరూ హక్కున చేసుకొని నన్ను ఎంపీగా గెలిపించడం జరిగింది. అదే ప్రాతినిధ్యంతో నేను ఇక్కడ నాకు ఇచ్చిన ఎంపీ సీట్ని సజావుగా నేను ఇక్కడ నిర్ణయిస్తున్నాను, నా పని నేను చేస్తున్నాను. ఎన్నో లక్షల ఎన్నో కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చి ఇక్కడ డెవలప్మెంట్ చేస్తున్నాను. రోడ్లు కానీ, రవాణా కానీ, వాటర్ కానీ, ఇరిగేషన్లో కానీ, లేకపోతే పాడి పంటల కోసం కానీ, లేకపోతే ఎస్టాబ్లిష్మెంట్స్ కోసం కానీ, న్యూ ఇన్వెన్షన్స్ కోసం కానీ, పెట్టుబడుల కోసం కానీ నా నా వంతు సాయం చేస్తున్నాను. ఇంకా కృషి చేస్తాను. ఎందుకంటే సెంట్రల్లో మోడీ ఉన్నారు కాబట్టి మోడీ పట్టణాలపై దృష్టి సాధించాడు, విలేజ్లపై దృష్టి సాధించాడు. నేను నిరంతరం ఈ పాలమూరు జిల్లా కోసం పనిచేస్తానని చెప్పేసి వారు మాట్లాడడం జరిగింది. ఎలాగైతే నన్ను ఎంపీ ఎలక్షన్లో గెలిపించారు, ఇప్పుడు పురపాలక ఎలక్షన్లో కూడా నేనే నిల్చుంటాను అనుకోండి, మోడీ గారే నిల్చుంటాను అనుకోండి, మీరు భావించి మీరు ప్రతి ఒక్క నాయకుడిని గెలిపించే ప్రయత్నం చేయాలి. ప్రతి ఒక్కసారి ఈసారి పక్క బీజేపీ పోటీ వేయాలని చెప్పేసి అరుణమ్మ గారు మాట్లాడడం జరిగింది. అలాగే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు గారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఈరోజు పథకాలు నెరవేర్చకుండా, ప్రజల్లో తిరగకుండా, ప్రజలకు కావాల్సిన ఇవ్వకుండా ఇష్టానుసారంగా వ్యవహరి వ్యవహరిస్తూ ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా ప్రజల్ని భయభ్రాంతులు చేసుకుంటూ, మసిపూసి మారేడుకాయ చేసుకుంటూ ప్రజల్ని మోసం చేసి మళ్ళీ ఓట్లే అడిగే ప్రయత్నం చేస్తుంది. మీరు ఇచ్చిన హామీలు ఎటు పోయినాయి, మీరు ఇచ్చిన పథకాలు ఎటు పోయినాయి? మీరు ఓన్లీ ఉచిత బస్సు చెప్పుకొని మీరు ఓట్లు అడగడానికి వస్తున్నారు. మిమ్మల్ని అసలు నమ్మే ప్రసక్తి రాష్ట్ర ప్రజలు చేసే చేయట్లేదు. సో తప్పకుండా ఈ ఎలక్షన్ లో మీకు ఓటమి తప్పదని చెప్పి కిషన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఎంతో అద్భుతంగా సాగుతున్న సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ వల్ల ఎంతో అద్భుతమైన రోడ్లు కానీ, రోడ్ల నిర్మాణం కానీ, ప్రకృతి కానీ, డెవలప్మెంట్ కానీ, గ్రోత్ కానీ చాలా ముందుకు పోతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని, మోడీ గారిని దృష్టిలో పెట్టుకొని రాబోయే కాలంలో కూడా పక్క తెలంగాణలో బీజేపీ పార్టీ జెండా ఎగురవేస్తుంది. దానికి మా వంతు కృషి చేస్తున్నాం, మేము ప్రజల్లో తిరుగుతున్నాము, ప్రజలకు అందుబాటులో ఉంటాం, ప్రజలకు ఏది కావాలో మాకు తెలుసు, ఒక్కొక్కసారి అవకాశం ఇవ్వండి అని చెప్పి కిషన్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది. అదే మొదటిసారిగా రాష్ట్రానికి వచ్చిన నితిన్ నబీన్ గారు కూడా మాట్లాడడం జరిగింది, రామచంద్రరావు గారు మాట్లాడడం జరిగింది. సో కొన్ని విషయాలు వాళ్ళ మాటలతో తెలుసు, వాళ్ళు వాళ్ళు ఇంకొన్ని విషయాలు ఏమో మనం చెప్తున్నాం. రేవంత్ ఓటు బ్యాంక్ రాజకీయాలు, సనాతన ధర్మంపై దాడులు పెరుగుతున్న తొందర చూస్తున్నాం. ప్రభుత్వం పురపాలక ఎన్నికల్లో భాజపా తరఫున గెలుపు Telangana భవిష్యత్తుకి ప్రధాని మోదీకి రాష్ట్రం ఎంతో నమ్మకం, మహబూబ్నగర్ సభలు ప్రజాపక్షం. అయితే ప్రజలకు అభివాదం చేసిన భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు నితిన్ నవీన్ సిన్హా చిత్రంలో ఏవి ఏవిఆర్ రెడ్డి ఎమ్మెల్సీ గారు, చింతల రామచంద్రరావు మాజీ M L A, Kishan Reddy central minister Ramachandra Rao, president D K Arunamma M P, doctor Laxman Laxman Rajya Sabha M P. పురపాలక ఎన్నికల్లో భాజపా పార్టీ అభ్యర్థులను గెలుపు అధికారంలో కోసం కాదని Telangana భవిష్యత్తు కోసమని భాజపా జాతీయ నితిన్ నవీన్ సిన్హా తెలిపారు. Telangana లో దుష్ప దుష్టపాలన కొనసాగుతున్న C M Revanth Reddy vote bank రాజకీయాలు చేస్తున్నారు ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ ముస్లిం, ముస్లిం అంటే కాంగ్రెస్ సీఎం చేసిన వ్యాఖ్యలు అందుకు నిదర్శనం. మైనార్టీల ఓట్ల కోసం రాష్ట్ర బడ్జెట్ లో ఎస్సీ ఎస్టీల నిధులు తగ్గిస్తున్నాయని ఆక్షేపించారు. బుధవారం మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో మైదానంలో ఎంబీఎస్ మైదానంలో ఆయన కీలక కీలక ఉపన్యాసం చేశారు. Telangana లో గడ్డ Telangana గడ్డకు రావడం గర్వంగా ఉంది. శక్తిపీఠమైన జోగులాంబ వారిని తుంగభద్ర తీరాన వెలిసిన నవబ్రహ్మ ఆలయాలు, మైసిగండి కాళికాదేవి, ఉమామహేశ్వర ఆలయాలు వెలిసిన దేవతల ప్రమాణాలు. Telangana ముక్తి కోసం ప్రాణాలను అమరవీరుల నివాళులు. రాష్ట్రం నుంచి పద్మ పురస్కారాలు అందుకున్న చంద్రమౌళి, కృష్ణమూర్తి, బాలసుబ్రహ్మణ్యం, వెంకటరావు, విజయానంద రెడ్డిలకు అభినందనలు అంటూ ప్రసంగం ప్రారంభించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ చొరవతో నిజాం నిరంకుశ పాలన నుంచి బాబు నిజాం నిరంకుశ పాలన నుంచి Telangana విముక్తి కలిగిందని తెలిపారు. పారదర్శకంగా వక్ఫ్ చట్టాలు సవరించేందుకు ప్రధాని మోడీ నడుం బిగించారని, Telangana లో మాత్రం లక్షల కోట్ల విలువైన డెబ్బై ఏడు వేల ఎకరాల వక్ఫ్ కి అప్పగించారని చెప్పేసి నితిన్ నబీన్ ఆరోపించారు. సనాతన ధర్మాన్ని అగౌరవిస్తూ చెంగిచెర్లలో చెంగిచెర్లలో ఘటన జరిగింది కదా. సో నితిన్ నబీన్ గారు మాట్లాడితే ఏమంటారంటే, పురపాలక ఎన్నికల అభ్యర్థుల గెలుపు అధికారం కోసం కాదు, దేనికోసం మరి Telangana భవిష్యత్తు కోసం. ఈ ఎలక్షన్ Telangana లో పార్టీ బలోపేతం కోసమే కానీ Telangana లో భవిష్యత్తు కోసం కాదని చెప్పి బీజేపీ నాయకుడు బీజే భవిష్యత్తు కోసం అని చెప్పి బీజేపీ జాతీయ నాయకుడు నితిన్ నబీన్ గారు అన్నారు. అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నారు. అలాగే ముస్లింలు అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిం ఒకవైపు ఒకవైపు వ్యవహరిస్తున్నారు. హిందువులను పట్టించుకుని హిందూ దేవాలయపైన దాడులు జరిగినా పట్టించుకోవట్లేదు. సో వక్ఫ్ బోర్డు భూములను కూడా పట్టించుకోవట్లేదు అని మాట్లాడుతూ, నేను మహబూబ్ నగర్ రావడం చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే మహబూబ్ నగర్లో శక్తిపీఠమైన జోగులాంబ అమ్మవారు కానీ, నవబ్రహ్మ గుడి కానీ, లేకపోతే మహేష్గండి అమ్మవారు కానీ, లేకపోతే ఉమామహేశ్వర ఆలయం వెలిసిన దేవత ప్రమాణాలు, Telangana ముక్తి కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులకు నివాళులు, రాష్ట్రం నుంచి పద్మ పురస్కారాలు అందుకున్న చంద్రమౌళి, కృష్ణమూర్తి, బాలసుబ్రహ్మణ్యం, వెంకట్రావు వీళ్ళకు కూడా నివాళులు, వాళ్ళకు కూడా అభినందనలు తెలుపుతూ వాళ్ళు ప్రసంగం స్టార్ట్ చేశారు చేశారు వాళ్ళు సారీ. సో Telangana లో రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో గెలవడం అనేది నేటి కోసం కాదు, రేపటి భవిష్యత్తు కోసం. రేపటి Telangana లో వచ్చే శాసనసభ ఎన్నికల్లో పక్కా బీజేపీ గెలవాలంటే ఈ ఎలక్షన్ మనం గెలవాలి అని చెప్పేసి వాళ్ళు కూడా మహబూబ్నగర్ సభలో గట్టిగా మాట్లాడడం జరిగింది. అలాగే రేవంత్ రెడ్డి గారి పైన కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎలాగంటే ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నారు, మతపూర్వక రాజకీయాలు చేస్తున్నారు, హిందూ దేవాలయ పైన, హిందూ గుళ్ళ పైన, హిందూ యువకుల పైన దాడులు జరిగినా పట్టించుకోవట్లేదు కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి వారు మాట్లాడడం జరిగింది. రాహుల్ కేసీఆర్ల మధ్య అంతర్గత ఒప్పందం, సాగతీతల ఫోన్ ట్యాపింగ్ దర్యాప్తు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి. ఇంకా ఫోన్ ట్యాపింగ్ ఒకటి ఉంది. ఏమంటే ఫోన్ ట్యాపింగ్ అనేది ఏం లేదు, ఆడ డైలీ సీరియల్ లాగా కొనసాగుతుంది. ఎందుకంటే రాహుల్ గాంధీ మరియు రేవంత్ రెడ్డి మధ్య సారీ రాహుల్ గాంధీ మరియు కేసీఆర్ మధ్య ఒప్పందం ఉంది. సో దానివల్లనే ఇది ఇంటికి పోదు ముందుకు పోదు, డైలీ సీరియల్ లాగా అటు ఇటు నడుస్తుంది అని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం జరిగింది. పండ్లు కూరగాయలపై సున్నా శాతమే తొమ్మిది నైన్టీ నైన్ పర్సెంట్ ఉత్పత్తులపై సుంకాలు ఉండవు. అతి కొన్నిటిపై భారత్ నియంత్రణ, రష్యా చమురు నిలిపివేస్తామని భారత్ అంగీకరించింది.
రష్యా చమురు నిలిపివేస్తామని భారత్ అంగీకరించిందంటే దానిపైన కొన్ని పరిణామాలు ఉంటాయి. ఎందుకంటే ఇన్ని రోజులు రష్యా నుంచి మనం ఎవరు లేకపోతే మన రష్యా నుంచి చాలా I mean రష్యాని ఎవరు అక్కడ I mean రష్యాని ఎవరు లేకపోయినా లేకపోయినా మనం రష్యా నుంచి ఆయిల్ తెచ్చుకొని చమురు తెచ్చుకొని వాడుకుంటాం. మరి ఇప్పుడు చమురు నిలిపివేస్తున్నాం రష్యాతో అంటే మరి రష్యా ఊరుకుంటుందా? ఇన్ని రోజులు రష్యాను వాడుకున్నాం, మరి రష్యా కూడా మీ ఫ్రెండ్లీ కంట్రీ మనతో చూద్దాం. మరి క్షమించండి నాన్న, కొరియా అంటే ప్రాణం. ఆన్లైన్ గేమ్ కు బానిసైన ముగ్గురు అక్క చెల్లెల ఆత్మహత్య గజియాబాద్ లో ఘోరం. ఇది ఎంత ఘోరమైన విషయం అంటే ఇది బాబు క్షమించండి నాన్న, కొరియా అంటే ప్రాణం. ఆన్లైన్ లవ్ గేమ్ కు బానిసలైన ముగ్గురు అక్క చెల్లెల ఆత్మహత్య గజియాబాద్. ఆన్లైన్ గేమ్ అంటే చాలా మంది ఏమనుకుంటారు అంటే పేగా రమ్మీ లేకపోతే డబ్బులు పెట్టాలి గేమ్ వేరే అనుకుంటారు. ఈ కొరియన్ గేమ్స్ అలా ఎట్లా అంటే ఇందులో కొన్ని స్టెప్స్ ఉంటాయి, అంటే మనకు తెలిసే సమాచారం ఫస్ట్ ఇది చదువుదాం, తర్వాత మన సమాచారం తెలుసు. Korean online game love game love game కు బానిసలై ముగ్గురు మైనర్ అక్క చెల్లెలు తమ ప్రాణాలు తీసుకోవడం కలకలం సృష్టించింది. ఉత్తరప్రదేశ్ లోని గజియాబాద్ చెందిన చేతన్ కుమార్ చేతన్ కుమార్ కు ఇద్దరు భార్యలు, గట్టోడే భార్య ఒక్కడు చేసుకొని చచ్చిపోతుంటే నేను రెండు చేసుకున్నాను. గజియాబాద్ చెందిన చేతన్ కుమార్ కు ఇద్దరు భార్యలు, వారిద్దరు సొంత అక్క చెల్లెళ్ళే. Very good. వారికి ఐదుగురు సంతానం, సూపర్. అందులో నలుగురు అమ్మాయిలు, వీళ్ళ ముగ్గురు నలుగురు అబ్బాయిలు అంటే ఇంకొకరు అబ్బాయి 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 అందులో నలుగురు అమ్మాయిలు అంటే ఒకరు అబ్బాయి. వీళ్ళు ముగ్గురు అమ్మాయిలు నిషిక పదహారు, ప్రాచి పద్నాలుగు, ఫకీర్ పన్నెండు. దాదాపు మూడేళ్లుగా ఆన్లైన్ గేమ్ కు బానిసలు అయ్యారు. నిషిక, ప్రాచి, ఫకీర్ మూడేళ్లుగా ఆన్లైన్ గేమ్స్ కి బానిసలు అయ్యారు. అదేది లవ్ గేమ్. పాఠశాలకు వెళ్లకుండా ఎవరితో మాట్లాడకుండా ఫోన్కే అతుక్కుపోయేవారు. ప్రాచి మిగిలిన ఇద్దరికి గేమ్ ఎలా ఆడాలో ప్రాచి.